శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన వేసవిలో మజ్జిగ అమృతం. అవునండి, వేసవిలో మజ్జిగ తాగటం చాలా అమృతం. ఇది శాస్త్రీయంగా కూడా నిరూపితమైంది. సాధారణంగా వేసవికాలం ముదిరి అప్పుడే మూడు నెలలు అయిపోతుంది. ఈ మూడు నెలల కాలంలో మనకు ఎక్కడ కూల్ డ్రింక్ షాప్ కనబడినా, ఎక్కడ చల్లని సోడాలు కొట్టేటువంటి షాప్ కనబడినా, ఆఖరికి రోడ్ల మీద ఆ రోడ్డు సైడ్ కాలువల పక్కనైనా సరే, ఎక్కడైనా ఏ బడ్డీ కొట్ల పక్కనైనా సరే చిన్న సైజు బడ్డీ కొట్టు సైజులో ఉండేటువంటి సోడాలు అమ్ముతున్నారు. ఆ నీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తారో తెలియదు, అది ఏ వాటరో తెలియదు, ఎక్కడి నుంచి పోస్తారో నీళ్లు తెలియదు. మంజీరా వాటర్ అని చెప్తాడు హైదరాబాద్ అటువైపు అయితే, మిగతా వైపు తెలియదు కానీ నాకు గబగబా అది కనపడంగానే వెంటనే సేద తీర్చేందుకు వెళ్ళిపోయి నిమ్మకాయ సోడాలు కొట్టించేసుకొని తాగేస్తున్నాం. కానీ ఆ నీటి క్రిములు ఎన్నుంటాయో ఆ నీటిలో, వాటి వల్ల కడుపులో ఎంత లివర్ ఎంత దెబ్బతింటుందో తెలియట్లేదు. దయచేసి నేను అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎంతమందికి ఎన్ని చెప్పినా దాహార్తి తెచ్చుకునేందుకు తప్పనిసరిగా ఎక్కడైతే సోడా దొరుకుతుందో అక్కడల్లా ఆగి తాగుతున్నారు. కానీ కొంచెం ఓర్పు వహించండి. దయచేసి మీ వెంట మంచినీళ్ళని తీసుకెళ్ళండి. బండిలో, వెహికల్లో, కార్లలో తీసుకెళ్ళట్లేదా? అలాగే స్కూటర్లో పెట్టుకొని తీసుకెళ్ళట్లేదా? ఎందుకు తీసుకెళ్ళరు? కొంతమంది తీసుకెళ్ళట్లే. పాదచారులు అయితే సరే ఓకే, పట్టుకొని తీసుకెళ్ళలేరు. వాళ్ళైనా సరే దయచేసి కూల్ డ్రింక్ షాప్స్కి వెళ్ళండి. కూల్ డ్రింక్ షాప్స్, సోడాలు కొట్టే కొట్లు, పెద్ద పెద్ద కొట్లలోకి వెళ్ళి సోడాలు తాగండి. అక్కడైనా రోడ్డు మీద అమ్మేటువంటి బడ్డీల దగ్గరైనా సోడా ఇరవై రూపాయలు అవుతుంది. కాబట్టి ఎక్కడ తాగితే కాస్త మన లివర్ని కాపాడుకుందాం. మనం కేవలం కకృతిపడి దాహార్తి తీర్చుకుందామని ఇరవై రూపాయలు పెట్టో పదిహేను రూపాయలు పెట్టో సోడా తాగితే చివరికి కాలేయం దెబ్బతిని, లివర్ దెబ్బతిని ప్రమాదానికి ముప్పు వాటిల్లే ఎన్నో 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 ప్రమాద హెచ్చరికలు, ప్రమాద ఘంటికలు మనకి చెప్తూనే ఉంటాయి. వాడు ఏ నీళ్లు తీసుకొస్తాడో తెలియదు, పెడతాడు డ్రింకింగ్ వాటర్, బిస్లరీ వాటర్ అంటాడు. నాకు తెలిసి ఒక చోట నేను ప్రత్యక్షంగా చూశానండి ఈ మధ్య కాలంలో. ఉదయాన్నే పాలకని చెప్పి నేను రోజు డైలీ వెళ్తాను. అలాగే మిల్క్ తీసుకురావటానికి వెళ్తే పెద్ద షాప్ అది మా ఇంటి దగ్గరే. అది చాలా ఫేమస్ షాపు. దాని పేరు చెప్పకుండా ఉండకుండా ఉండట్లేకపోతున్నాను. కానీ చాలామంది ఉదయాన్నే లేచిన దగ్గర నుంచి ఓ తంబలు తంబలుగా నిలబడతారు అయ్యప్ప స్వామి దర్శనానికి, తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఎలా నిలబడతారు అలా. ఎందుకు? మజ్జిగ కూల్ డ్రింక్ తాగటానికి. వాడి దగ్గర వాసు వాడి పేరు, వాసు కూల్ డ్రింక్ షాప్ అంటే ఫేమస్, వాసు సోడా షాప్ అంటే. వాడు తెల్లవారుజామున ఏంటి ఐదింటికి లేచాడు వీడు అనుకుంటే, వాడు పక్కనే ఉన్నటువంటి బోరింగ్ వాటర్ తీసుకొస్తున్నాడండి. పక్కనే దొడ్లో ఉన్న బోరింగ్ వాటరు పెద్ద పెద్ద బీటిల్లో టిన్నుల్లో తీసుకొచ్చి ఎవరు చూడట్లేదు కదా అని సోడాలు తయారు చేసే వాటిల్లో పోసేస్తున్నాడండి బోరింగ్ వాటరు. తెల్లారు లేవంగానే మనకేం చేస్తాడంటే ఇక్కడ తన షాప్ ముందు బిస్లరీ బాటిల్స్ పెద్ద పెద్దవి టెన్ లీటర్స్వి ట్వంటీ లీటర్స్వి ఖాళీ అలా షో చేసి పెట్టి ఉంచుతాడు. ఆహా, మనం చూడగానే ఆ బిస్లరీ వాటర్ తెచ్చాడు జెన్యూన్ ఇతను అని అనుకుంటాం. కానీ ఇట్లా జనాన్ని మోసం చేసి డబ్బు సంపాదిస్తున్నారు కదా, వాళ్ళకి భగవంతుడు ఈ జన్మలోనే శిక్ష విధిస్తాడు. వాడికి ఏదో ఒక రోగాలు రొప్పులో తీసుకొస్తాడు ఖాయంగా. ఎందుకంటున్నానంటే జనం జీవితాలతో ఆడుకుంటున్నారండి వీళ్ళు డబ్బులు తీసుకొని. దయచేసి నేను ఒకటే రిక్వెస్ట్, చేతులెత్తల్లా దండం పెడుతున్నాను ప్రతి ఒక్కళ్ళకి కూడా, జాగ్రత్తగా తాగండి, సాధ్యమైనంత వరకు మంచినీళ్ళతో తాగండి. ఇంట్లో ఏ మనం పాల ప్యాకెట్లు తీసుకెళ్ళి పెరుగు చేసుకొని పెరుగు చిలికి మజ్జిగ చేసి దాంట్లో కాస్త అన్నీ మన ఎసెన్స్ ఇంట్లోనే చేసుకొని కరివేపాకు, కొత్తిమీర, అల్లం అన్నీ వేసుకొని ఇంట్లోనే తీపి పట్టుకొని ఆఫీసులు తీసుకెళ్ళచ్చు, ఇంట్లో తాగొచ్చు. పిల్లలు ఇంటి ఇల్లాలు తయారు చేయలేరా? హోటళ్ళను ఆశ్రయిస్తున్నాం. సాయంత్రం అయితే చంటి పిల్లల్ని తీసుకొచ్చేస్తున్నారు కూల్ డ్రింక్ షాపుల దగ్గరికి వచ్చి. వాళ్ళకి సోడా బుడ్లతో ఈ మధ్య సోడా బుడ్డి వస్తుంది, ఆ దాంట్లో పట్టేస్తున్నారు సోడాలు. చంటి పిల్లల ఆరోగ్యం ఏమవుతుందని కూడా ఆలోచించట్లేదు. దయచేసి నా విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి రికగ్నైజ్డ్ గుర్తింపు పొందిన లైసెన్స్ ఉన్నటువంటి లాగా జెన్యూన్ అయినటువంటి షాపుల్లో సాధ్యమైనంత వరకు సోడాలు తాగటం తగ్గించుకోండి, కూల్ డ్రింక్స్ తాగటం తగ్గించుకోండి, మజ్జిగ తాగటం ప్రారంభించండి. మజ్జిగ యొక్క గొప్పతనం గురించి డాక్టర్ జీవి పూర్ణచందు బిఏఎంఎస్ గారు నాకు పంపించినటువంటి మెసేజ్ని యథాతథంగా చదివి మీకు వినిపిస్తున్నానండి. మంచు కొండల్లో పాలు తోడుకోవు, అందుకని అక్కడ పెరుగు కానీ దాన్ని చిలికిన మజ్జిగ కానీ దొరికే అవకాశాలు ఉండవు. ఈ కారణంగా కైలాసంలో ఉండే పరమశివుడికి మజ్జిగ తాగే అలవాటు లేకపోవటాన ఆయన నీలకంఠుడైపోయాడు పాపం. పాల సముద్రంలో నివసించే విష్ణుమూర్తికి మజ్జిగ ఎటూ తిరిగి దొరకవు కాబట్టి ఆయన నల్లని వాడైపోయాడు. స్వర్గంలో సొరతప్ప మజ్జిగ దొరకవు కాబట్టి ఇంద్రుడు బలహీనుడైపోయాడు. మరి మజ్జిగ తాగే అలవాటే గనక ఉంటే చంద్రుడికి క్షయవ్యాధి, వినాయకుడికి పెద్ద పొట్ట, కుబేరుడికి కుష్ఠరోగం, అగ్నికి కాల్చే గుణం ఇవన్నీ వచ్చేవేనా చెప్పండి?
ఇదంతా కూడా నేను చెప్పలేదండి. యోగరత్నాకరం అనే వైద్య గ్రంథంలో ఈ చమత్కార విశ్లేషణ మనకి ప్రస్ఫుటంగా కనిపిస్తుంటుంది. మజ్జిగ తాగేవాడికి ఏ వ్యాధులు కలగవని, వచ్చిన వ్యాధులు తగ్గి తిరిగి తలెత్తకుండా ఉంటాయని, విషదోషాలు, దుర్బలత్వం, చర్మరోగాలు, క్షయ, కొవ్వు, అమిత వేడి తగ్గిపోతాయని చెప్పి శరీరానికి మంచి వర్చస్సు కలుగుతుందని దీని భావం అండి యోగరత్నాకరంలో. అక్కడ దేవతల కోసం అమృతాన్ని, ఇక్కడ మానవుల కోసం మజ్జిగని భగవంతుడి పాపం ఎప్పుడో సృష్టించాడు. కాకపోతే దేవతలు అమృతం విలువ తెలిసిన వాళ్ళు, మానవులకు మజ్జిగ విలువ తెలియదు కాబట్టి రోడ్ల వెంటపడి సోడాలు తాగుతున్నారు. వేసవికాలాన్ని మనం మజ్జిగతోనే ఎక్కువగా గడిపేందుకు ప్రయత్నించాలి. తోడు పెట్టినందువలన పాలలో ఉండేటువంటి పోషక విలువలన్నీ మజ్జిగలోనూ పదిలంగా ఉండటంతో పాటు అదనంగా మనకి లాక్టోబసిల్లే అంటే లాక్టో లాక్టోబసిల్లై అనే మంచి బ్యాక్టీరియా మనకు దొరుకుతూ ఉంటుంది. పాలలో ఈ ఉపయోగకారక బ్యాక్టీరియా ఉండదు. అందుకని వయసు పెరుగుతున్న కొద్దీ మజ్జిగ అవసరం పెరుగుతుంది. ఫ్రిడ్జ్ల్లో పెడితే మజ్జిగలోని ఈ బ్యాక్టీరియా నిరర్ధకం అవుతుంది. అందుకని అతి చల్లని మజ్జిగ తాగకూడదు సుమా. చిలికినందువలన మజ్జిగకు తేలికగా అరిగే గుణం వస్తుంది. అందుకని పెరుగు కన్నా మజ్జిగ చాలా మంచిది. వేసవి కోసం ప్రత్యేకం కూర్చిక పానీయం. కూర్చిక పానీయం అంటే ఒక గ్లాస్ పాలు తీసుకొని కాచి చల్లార్చి అందులో రెండు గ్లాసుల పుల్లని మజ్జిగ కలపండి. ఈ పానీయాన్ని కూర్చిక అంటారు. ఇందులో పంచదార కానీ ఉప్పు కానీ కలపకుండానే తాగవచ్చు. ధనియాలు, జీలకర్ర, శొంఠి ఈ మూడింటిని వంద గ్రాముల చొప్పున దేనికదే మెత్తగా మరి దంచి మూడింటిని కలిపి తగినంత ఉప్పు కూడా చేర్చి దాన్ని ఒక సీసాలో భద్రపరచుకోండి. కూర్చికను తాగినప్పుడల్లా అందులో దీన్ని ఒక చెంచా మోతాదులో కలిపి తాగండి. వడదెబ్బ కొట్టదుగాక కొట్టదు. పేగులకు బలాన్ని ఇస్తుంది. జీర్ణకోశ వ్యాధులన్నిటికీ ఇది మేలు చేస్తుంది. ఆ వ్యాధులు రాకుండా వేసవిలో కలిగే జలుబును కూడా నివారిస్తుంది ఇది. వడదెబ్బ కొట్టని పానీయం రసాల. వడకొ వడదెబ్బ కొట్టని పానీయం పేరు రసాల. పెరుగు మీదే తేరుకున్న నీళ్లు, పాలు కలి కలగలిపి ఆరోగ్యకరమైన రసాల అనే పానీయాన్ని భీముడు ఆ రోజుల్లో తయారు చేశాడని భావప్రకాశ వైద్య గ్రంథంలో ఉంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ప్రతిదానికి ఆధారం చూపించండి అంటారు యూత్. మరి ఇవన్నీ ఆధారాలే కదా. మరి అరణ్యవాసంలో ఉన్నప్పుడు పాండవుల దగ్గరకు శ్రీకృష్ణుడు వస్తే భీముడు స్వయంగా దీన్ని తయారు చేసి వడ్డించాడట. ఇది దప్పికని పోగొట్టి వడదెబ్బ తగలకుండా చేస్తుంది. కాబట్టి ఎండలో తిరిగి ఇంటికి వచ్చిన వారికి ఇచ్చే పానీయం ఇది. తన ఆశ్రమాన్ని సందర్శించడానికి శ్రీరాముడు వచ్చినప్పుడు భరద్వాజ మహర్షి రాముని గౌరవార్థం ఇచ్చిన విందులో లసాల కూడా ఉంది. భావప్రకాశ వైద్య గ్రంథంలో దీన్ని ఎలా తయారు చేసుకోవాలో సవివరంగా చెప్పారండి. బాగా కడిగిన ఒక చిన్న కుండ లేదా ముంత తీసుకోండి.
దాని మూతిని మూస్తూ ఒక పల్చని వస్త్రాన్ని రెండు మూడు పొరల మీద వాసన అంటే ఆవిరి పోక ఎసటి కుండ మూతి మూసి కట్టిన గుడ్డ అంటారు, వాసన కట్టండి. ఒక కప్పు పల్చని పెరుగులో అరకప్పు పంచదార కలిపి ఈ మిశ్రమాన్ని చల్ల కవ్వం ఉంది కదా మన ఇంట్లో, ఆ చల్ల కవ్వంతో బాగా చిలికి ఆ వాసన మీద పోసి వడకట్టండి. పెరుగులో పంచదార కరిగి నీరై ఆ వస్త్రంలోంచి కింది మూతలోకి ముంతలోకి దిగిపోతాయి. వాసన మీద పొడిగా పెరుగు ముద్ద మిగిలి ఉంటుంది కదా, దాన్ని అన్నంలో పెరుగులాగా వాడుకోవచ్చు. ఈ రసాలకు దాంతో పనిలేదు. ఇహ ముంతలో మిగిలిన తీయని పెరుగు నీటిని ద్రశ్యం అంటారు. ఈ ద్రశ్యం నిండా లాక్టోబాలసిస్ అనే ఉపకారక సూక్ష్మజీవులు ఉంటాయి. అవి పేగుల్ని సంరక్షించి జీర్ణాశయాన్ని బలసంపన్నం చేస్తాయన్నమాట. ఆ నీటితోనే రసాలను తయారు చేస్తారు. ఇప్పుడు ఇక కాచి చల్లార్చిన పాలు ఈ ద్రవ్యానికి రెట్టింపు కొలతలో తీసుకుని ముంతలోని పెరుగు నీళ్లతో కలపండి. చల్ల కవ్వంతో ఈ మిశ్రమాన్ని చక్కగా చిలికి మరి అందులో యాలకుల పొడి ఉందే, యాలకుల పొడి, లవంగాల పొడి, కొద్దిగా పచ్చకర్పూరం, మిరియాల పొడి కలపండి. ఈ కమ్మని పానీయమే రసాలా. దీన్ని అప్పటికప్పుడు తాగేలాగా తయారు చేసుకోవాలి. ఈ వడగట్టే ప్రక్రియకు బదులుగా పెరుగు లేదా మజ్జిగ మీద తేరుకున్న తేటను తీసుకొని సమానంగా పాలు కలిపి చిలికి తయారు చేసుకోవచ్చు కూడా. శొంఠి, మిరియాలు, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, చాలా స్వల్పంగా పచ్చకర్పూరం, వీటన్నిటిని మెత్తగా దంచినటువంటి పొడిని కొద్దిగా ఈ రసాలలో కలుపుకొని తాగితే అబ్బా ఎక్కువ ప్రయోజనాత్మకంగా ఉంటుంది, మజాకు మజానిస్తుందండి. మజ్జిగ మీద తేటలో కేవలం ఉపయోగకారక సూక్ష్మజీవులు లాక్టోబాసిల్లై మాత్రమే ఉంటాయి. ఈ సూక్ష్మజీవుల కారణంగానే పాల కన్నా పెరుగు, పెరుగు కన్నా చిలికిన మజ్జిగ ఎక్కువ ఆరోగ్యదాయకమైనవిగా ఉంటాయి. మజ్జిగలోని లాక్టోబసిల్లైని తెచ్చి పాలలో కలిపి మరి చిలికి ఈ రసాల ప్రయోగాన్ని మన పూర్వీకులు చేశారన్నమాట. ఇది అమీబియాసిస్ అనే వ్యాధికి, పేగుపోతకు, రక్త విరోచనాలకు, కలరా వ్యాధులు ఉన్న వారికి కూడా ఇవ్వదగిన పానీయం. వేసవి కాలానికి అనుకూలంగా ఉంటుంది. వడదెబ్బ తగలనీయదు. శరీరంలో వేడిని తగ్గిస్తుంది, తక్షణం శక్తినిస్తుంది. కామెర్ల వ్యాధిలో ఎక్కువ మేలు చేస్తుంది. పెరుగు మీద తేట వైద్యపరంగా చెవులను బలసంపన్నం చేస్తుందని ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. చెవిలో హోరు, టినిటస్ అంటారు దీన్ని. చెవిలో హోరు, చెవులలో తేడాల వల్ల కలిగే తలతిరుగుడు, వెర్టిగో, ఇలాంటి వ్యాధులకు కూడా ఇది గొప్ప ఔషధంగా పనిచేస్తుందన్నమాట.
వేసవి కోసం తేమనం అనే పానీయం. తేమనం అనేది శ్రీనాథుడి కాలం వరకు ప్రసిద్ధి చెందిన వంటకమే సుమా. దీన్ని తీపిగాను కారంగాను రెండు రకాలుగా తయారు చేసుకుంటారు. మజ్జిగలో పాలు, బెల్లం తగినంత చేర్చి ఒక పొంగు వచ్చే వరకు కాస్తే తేమనం అనే తెలుగు పానీయం తయారవుతుంది. ఇది వేసవి పానీయాలలో మేలైనటువంటి పానీయం. వడదెబ్బ వలన కలిగే శోషని ఇది నివారిస్తుంది. ఏమండోయ్, వడదెబ్బ వల్ల కలిగే శోషని ఇది నివారిస్తుందండి. శరీరానికి తక్షణ శక్తినిస్తుందండి. చల్లారిన తరువాత త్రాగటం మంచిది. దీన్ని తీపి మజ్జిగ పులుసు అని కూడా అనవచ్చు అన్నమాట. ఇంకా కారం మజ్జిగ పులుసు గురించి మనకు తెలిసిందే. పులవని చిక్కని మజ్జిగ తీసుకోండి. వెన్న తీసిన మజ్జిగ అయితే మరింత రుచికరంగా ఉంటుంది. ఈ మజ్జిగలో అల్లం, మిర్చి, కొత్తిమీర, ఇతర సంబారాలు అంటే ఆహార పదార్థాల్లో అవసరాన్ని బట్టి రుచిని, పరిమళంను, ఆహార యోగ్యతను ఎక్కువ చేయుటకు చేర్చబడుచుండు వస్తువులు అన్నమాట. వీటిల్ని స్పైసీస్ అండ్ కాండిమెంట్స్ వేసి కాచిన మజ్జిగ పులుసు బాగా చలవ చేస్తుంది. మజ్జిగ పులుసు వేసవి కోసం తరచూ వండుకోవాల్సిన వంటకం అని గుర్తించండి. కాస్త మజ్జిగ పులుసు తినండి వేసవిలో. చారులేని తాగుతారు, పప్పు పులుసు లేని తింటారు. అసలు అవి లేని అవి కూడా తినకుండా ఏదో పిజ్జాలు బర్గర్లు లాగేస్తుంటారు మన వాళ్ళు. కాస్త మజ్జిగ పులుసు తాగంటారా బాబు. ఉత్తర రామచరిత్రలో గారెలు, బూరెలు, చారులు, మోరెలు అనే ప్రయోగాన్ని బట్టి ఈ మజ్జిగ పులుసుని మోరు అని పిలిచేవారని తెలుస్తుంది. బియ్యపిండి, అల్లం తదితర సంబారాలు చేర్చి ఉండలు కట్టి మజ్జిగ పులుసులో వేసి వండుతారు. ఈ ఉండల్ని మోరుండలు అంటారు. వీటిని ఆవడ పెరుగు వడ లాగా తినటం తినవచ్చు, తినటం కాదు తినవచ్చు. పర్షియన్లు అయితే ఇష్టంగా వండుకొని క్యాకిక్ అనే మజ్జిగ పులుసులో వెల్లుల్లి మసాలా బాగా కలిపి రొట్టెల్లో నంచుకుంటారు కూడా. మరి మెంతి మజ్జిగ, మెంతులు తేలిగ్గా నూరి చిక్కని పులవని మజ్జిగలో కలిపి తాళింపు పెడితే దాన్ని మెంతి మజ్జిగ అంటారు. మజ్జిగ చారు అని కూడా పిలుస్తారు. తెలుగిళ్లలో ఇది ప్రసిద్ధ వంటకం. దీన్ని అన్నంలో అధరవుగాను లేకపోతే అదనంగా కూడా తినవచ్చు అనమాట. రెండింటి విధంగా తినవచ్చు, లేదా విడిగా కూడా తాగవచ్చు. మామూలు మజ్జిగ కన్నా కూడా అనునిత్యం మజ్జిగ చారునే వాడుకోవటం ఎప్పటికీ మంచిది. ముఖ్యంగా షుగర్ వ్యాధి ఉన్నవారికి, వచ్చే అవకాశం ఉన్నవారికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇక తీపి లస్సీ, మజ్జిగలో పంచదార లేదా తేనె కలిపిన పానీయమే లస్సీ. హిందీ లేదా పంజాబీ పదం కావచ్చు. వేసవి కాలంలో నిమ్మరసం జీలకర్ర పొడి, ఉప్పు, పంచదార కలిపి పుదీనా ఆకులు వేసిన లస్సీ వడదెబ్బ తగలకుండా కాపాడుతుంది. తెలుగులో దీన్ని సిగరి అంటారండి. శిఖరిణి అనే సంస్కృత పదానికి ఇది తెలుగు రూపం కావచ్చు. మరి చిక్కని మజ్జిగ అయితే లస్సీ అని, వెన్న తీసేసి నీళ్లకు ఎక్కువ కలిపితే చాస్ అని పిలుస్తారు. టర్కీలో అయితే ఐరన్, అలాగే ఆర్మీనియాలో అయితే థాన్, పర్షియాలో అయితే ధూగ్, అల్బేనియాలో అయితే ధాలే అనే పానీయాలు ఇలాంటివి. మరి గుర్రం పాలతో కూడా కుమిస్ అనే పానీయాన్ని మధ్యాసియా స్టెప్పీలు ఇష్టంగా తాగుతారట. పర్షియన్ క్యాకిక్ అనే మన మజ్జిగ పులుసు లాంటిది అది కూడా. మజ్జిగ మీద తేట ముఖ్యమైనది ఇదేనండి. మజ్జిగ మీద తేట. మజ్జిగ మీద తేటకు మజ్జిగతో సమానమైన గుణాలు ఉన్నాయి. చిలికిన మజ్జిగను ఒక గిన్నెలో సగానికి పోసి మూడంతల వరకు నీళ్లు కలిపి రెండు గంటలు కదల్చకుండా ఉంచండి. మజ్జిగ మీద ఆ నీరు తేరుకుంటుంది. మజ్జిగ తేటను వంచుకొని మళ్ళీ నీళ్లు పోయండి. ఇలా ప్రతి రెండు మూడు గంటలకు ఒకసారి మజ్జిగ నీళ్లు వంచుకొని వేసవికాలం అంతా మంచినీళ్ళకు బదులుగా ఈ మజ్జిగ నీళ్లు తాగుతూ ఉండండి. వడదెబ్బ కొట్టదుగాక కొట్టదు, నా మీద ఒట్టు. మజ్జిగ వాడకం మనకున్నంత వరకు ఉత్తరాది వారికి లేదండి పాపం. మధురానగర్లో తెలుగు కృష్ణుడు తలలమ్మబోయే అమ్మాయిల దారికి అడ్డం పడ్డాడు కానీ పెరుగులమ్మబోయే వారికి కాదు కదా. ఎండలోకి వెళ్ళబోయే ముందు దీన్ని తాగండి. చక్కగా చిలికిన మజ్జిగ ఒక గ్లాస్ నిండా తీసుకోండి. అందులో నిమ్మకాయ రసం, తగినంత ఉప్పు, పంచదార, చిటికెడంత తినే సోడా ఉప్పు కలిపి తాగి అప్పుడు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళండి. నా సామిరంగా వడదెబ్బ కొట్టకుండా ఉంటుంది. మరీ ఎక్కువ ఎండ తగిలింది అనుకుంటే తిరిగి వచ్చిన తర్వాత ఇంకోసారి తాగండి బాబు. ఎండలో ప్రయాణాలు చేయవలసిన అవసరం వస్తే ఒక సీసా నిండా దీన్ని తయారు చేసుకొని వెంట తీసుకెళ్ళండి. అమృతం తీసుకెళ్ళినంత సమానం ఇది. మాటి మాటికి మాటి మాటికి తాగుతూ ఉంటే వడ దెబ్బ కొట్టదు కాక కొట్టదు. నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఇవన్నీ కూడా ఆ నాన్సెన్స్, ఇవన్నీ ఎన్నో చెప్పాడు, ఇవన్నీ తయారు చేయటం కష్టం అనుకోవద్దు. మహిళా మనులకి గ్రహణ శక్తి ఎక్కువ, ఒక్కసారి వింటే చాలు వాళ్ళ మైండ్లో పడిపోతుంది, వాళ్ళు తయారు చేస్తారు. ఇదంతా కూడా హోమ్ డిపార్ట్మెంట్కి వదిలేద్దాం. ఆఖరికి కొసమెరుపులాగా నేను చెప్పేది ఏంటంటే, చక్కగా మజ్జిగ తాగండి, మజ్జిగ తాగండి, మజ్జిగ తాగండి, మజ్జిగలో ఉప్పేసుకొని తాగండి, మజ్జిగలో మరి నిమ్మరసం కలిపి తాగండి. మజ్జిగని మించిన ఇది లేదు. అలాగే అన్నంలో మజ్జిగ పులుసు ఎక్కువగా వేసుకొని తినండి, మజ్జిగ పులుసు తినండి. అలాగే వడలు తినండి, పెరుగు పెరుగు వడలు అవి కూడా తినండి. దయచేసి ఇవి పాటిస్తే ఈ వేసవి నెల గట్టెక్కించిన వాళ్ళం అవుతాం, మనం కూడా గట్టెక్కిన వాళ్ళం అవుతాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi. నిడివి ఎక్కువైనా సరే ఆరోగ్యపరమైంది కాబట్టి కొంచెం విపులీకరించి చెప్పాను.
ఇది వింటే ఫాస్ట్ ఫార్వర్డ్లోనే వినండి. దయచేసి నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో వినమని ఎప్పుడూ చెప్తూ ఉంటాను. ఎందుకంటే మనకి ఓపిక తీరిక లేదు కదా నిదానంగా వినేంత టైము. ఫాస్ట్ ఫార్వర్డ్లో తిరుగుతూ వినండి, సెల్ ఫోనే కదా. టీవీ అయితే చూస్తూ కూర్చోవాలి అక్కడ దానికి అంటి పెట్టుకుని. మరి సెల్ ఫోన్ కాబట్టి హాయిగా మన పనులు మనం చేసుకుంటూ చెవిలో హెడ్ ఫోన్స్ పెట్టుకోను, ఇయర్ ఫోన్స్ పెట్టుకోను, హాయిగా వింటూ వినండి. ఫాస్ట్ ఫార్వర్డ్లో నా మాట విని రెండులో పెట్టుకోండి, ఇంకా గబగబా, లేకపోతే వన్ పాయింట్ ఫైవ్లో పెట్టుకోండి, బాగుంటుంది. దయచేసి వినండి, ఈ ఒక్కటి వినండి, మీ కాళ్ళకు మొక్కుతాను. ఎందుకంటే ఈ వడదెబ్బ తగలకుండా ఉంటుంది. ఇంకా మూడు నెలలు నెట్టేసేయాలి మనం వేసవి. కాబట్టి మజ్జిగ తాగండి బాబు, మజ్జిగ తాగండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి బాబు, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. భవదీయుడు Naarumanchi.